రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నిత్యము వేవేల కోట్ల దేవదూతలచే ఆరాధించబడుచున్న గొప్ప దేవ, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. మహోన్నతమైన గొప్ప రాజా, ఆశ్చర్య కార్యాలు అద్భుత కార్యాలు చేయువాడా, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాలము మొదలుకొని ఈ క్షణము వరకు యేసయ్య మమ్మల్ని కాచి కాపాడినందుకు స్తోత్రాలు. ఏ అపాయము ఏ ఆటంకము రాకుండా మా ప్రయాణాలలో మా ప్రయత్నాలలో ప్రతి విషయంలో మీరు తోడై నడిపించారు తండ్రి, స్తోత్రాలు. యేసయ్య ప్రయాణాలలో ఎంతోమంది యాక్సిడెంట్ అయి ప్రభా అనారోగ్యము, కాళ్ళు చేతులు విరగడం, చనిపోవడం జరుగుతుంది. కానీ తండ్రి అలాంటి స్థితి మాకు రాకుండా క్షేమముగా కాచి కాపాడి ఈ సమయమున నీ నామంలో ప్రార్థించుకునే గొప్ప అవకాశమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నూతన హృదయము మీకు ఇచ్చెదను, నూతన స్వభావమును మీకు కలుగజేసెదను. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇచ్చెదను. అవును యేసయ్య తండ్రి, మాలో ఉన్న పాప శాపాలను తీసివేసి తండ్రి నూతన హృదయమును కలుగజేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. మేము ఎలాంటి స్థితిలో ఉన్నాను నీ నామంలో ప్రార్థించినట్లయితే దేవా మమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మా హృదయంలో ఎలాంటి కళంకము లేకుండా నూతన పరిచే గొప్ప దేవుడవుగా మాకున్నారు తండ్రి, స్తోత్రాలు యేసయ్య వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. మా పాత స్వభావం దేవా నీకు అసహ్యకరమైనప్పటికీ తండ్రి మమ్మల్ని క్షమించి నీ రక్తమును చిందించి తండ్రి మా కోసమై తండ్రి మీరు నూతన స్వభావమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. నూతన స్వభావముతో తండ్రి మాలో ఉన్న రాతి గుండెను తీసివేసి మాంసపు గుండెగా మార్చగలిగిన గొప్ప దేవుడవు తండ్రి, స్తోత్రాలు యేసయ్య. రాతి గుండె ఉన్నట్లయితే దేవా మాలో కనికరము, ప్రేమ, జాలి ఎలాంటి నీ గుణ లక్షణాలు ఉండవు. కానీ యేసయ్య మీరిచ్చిన మాంసము గుండె మాలో ఉన్నట్లయితే తండ్రి నీ గుణాతిశయములు మా హృదయములో నివసిస్తాయి. దానితో మేము ప్రభా బ్రతకగలుగుతాము గనుక నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. మహోన్నతమైన రాజా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు ఎలాంటి స్థితిలో ఉండి ఈ ప్రార్థనలో ఏకీభవించారో వారి యొక్క హృదయ ఆలోచనలు మీరు ఎరిగిన దేవుడవు తండ్రి. వారి హృదయమును నూతనపరచండి, నూతన స్వభావంను వారికి కలుగచేయండి తండ్రి. వారిలో ప్రభు రాతి గుండె ఉన్నట్లయితే తీసివేసి మాంసపు గుండెను దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, వారి పరిస్థితి మీకు తెలుసు. వారు ఏ స్థితిలో ఉండి మీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో మీకు సమస్తము తెలుసు యేసయ్య. తండ్రి, వారి ప్రార్థనకు, వారి కన్నీళ్లకు మీరు సమాధానమును దయచేయండి యేసయ్య. తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవా, ఎంతమంది అయితే యేసయ్య అనారోగ్యంతో బాధపడుచున్నారో ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి మీరు ముట్టి స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడవు గనుక యేసయ్య ముట్టండి తండ్రి. దీర్ఘకాలిక రోగాలైన క్యాన్సర్, పక్షవాయువు, అలాగే ఎయిడ్స్ వంటి అనేక రోగాల చేత మంచాన పడి హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నారు తండ్రి, జ్ఞాపకం చేసుకోండి. మైగ్రేన్, తలనొప్పి, కళ్ళ సమస్యలు, చెవుల సమస్యలు, ముక్కు సమస్య, పంటి సమస్య, మెడ సమస్యతో తండ్రి, మోకాళ్ళ నొప్పులతో, ఆర్థరైటిస్తో ఎంతోమంది బాధపడుచున్నారు. లివర్, కిడ్నీ, లంగ్స్ ఇన్ఫెక్షన్స్ తండ్రి, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, రక్తహీనత వల్ల ఎంతోమంది బాధపడుచున్నారు. షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి రోగాలతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, ఎలాంటి రోగాన్నైనా మీరు స్వస్థపరచగలిగిన గొప్ప దేవుడు, విశ్వాసం ఉన్నట్లయితే మీరు సమస్తమును జరిగించగలిగిన గొప్ప దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు. విశ్వాసంతో ప్రార్థించుచున్న యేసయ్య సహాయము చేయండి తండ్రి. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, బాగు చేయండి తండ్రి. స్తోత్రాలు దేవా. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. మీ మహిమ ఐశ్వర్యం నుంచి వారికి సహాయము చేయండి తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. గర్భఫలము లేని ప్రతి ఒక్క దంపతులను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిలో ఉన్న లోపాలను తొలగించండి యేసయ్య. బహుమానం ఇచ్చేది మీరే కనుక తండ్రి, వారి అవమానమును కొట్టివేసి దానికి ప్రతిగా రెట్టింపు ఆశీర్వాదంగా వారికి బహుమానమును, గర్భఫలమును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. పాపంతో నిండిన లోకంలో వారు జీవిస్తుండగా ఎటు చూసిన పాపమే తండ్రి కనిపిస్తూ ఉండగా పాపానికి వారు తావునివ్వక నీ అందు భయభక్తులు కలిగి నీలో ఫలించే బిడ్డలుగా, తల్లిదండ్రులకు ఉపయోగకరంగా ఉండే బిడ్డలుగా వారిని ఆశీర్వదించండి, సహాయము చేయండి. వారి నడవడికను ప్రభా మీరు సరి చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. నిరుద్యోగంతో ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. వారు చదువుతున్న చదువులో మీరు తోడై ఉండండి. గవర్నమెంట్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవ్వలాగున సహాయము చేయండి తండ్రి. చదువుతున్న ప్రతి ఒక్కరికి ప్రభా మీరు మంచి జాబ్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. భార్యాభర్తల మధ్య పెళ్ళై కొన్ని రోజులు బాగానే కలిసి ఉండి కోపతాపాల చేత మనస్పర్ధల చేత విడిపోయి ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. క్షమించుకొని ప్రేమ కలిగి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వారి కుటుంబాన్ని కట్టుకునే జీవితమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈ భూమి మీద కొంతకాలం ఉండే ఆస్తి కోసము, భూమి గొడవల కోసము, ఆస్తులు తగాదాలంటూ ప్రభా రక్త సంబంధికుల మధ్య, ఇరుగు పొరుగు వారి మధ్య, కుటుంబీకుల మధ్య ఎంతో గొడవలు కలహాలతో ప్రభా పగలతో రగిలిపోచున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ దయచేయండి యేసయ్య. శాశ్వతము కాదని వారు గ్రహించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, ఈరోజు యేసయ్య పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. నూతన సంవత్సరంలో దయా కిరీటముగా వారికి అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నూతన సంవత్సరంలో నూతన ఆలోచనల చేత, నూతన హృదయమును కలిగి నూతన పనుల చేత వారిని ఆశీర్వదించండి, దీవించండి. సంవత్సరమంతము వరకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, మీ పరిచర్య ఎక్కడెక్కడైతే లేదో యేసయ్య అక్కడ మీ పరిచర్య విస్తరించలాగున సహాయము చేయండి. మీ సేవకులను పంపించండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ సేవకులను జ్ఞాపకం చేసుకోండి, వారు చేస్తున్న పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి. భారతదేశము చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి యేసయ్య. తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, అధికారులను జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యమును దయచేయండి, మంచి ఆలోచనలను వారి హృదయంలో పుట్టించండి. ప్రజలందరికీ ప్రభా మంచి పరిపాలన అందించుటకు నీ కృప సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నైట్ ప్రయాణాలలో, నైట్ డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాలలో మీరు తోడై నడిపించండి. మీ దూతల సైన్య సమూహముని వారికి కంచెగా ఉంచమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, నైట్ తండ్రి పడుకొనుచుండగా మాకును తోడై ఉండండి. మా బిడ్డల చుట్టూ, మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యం నీ కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను, సాతాను సంబంధులు, దుష్ట కనుదృష్టి, చెడు ప్రభావము, చెడు తలంపులు ఏవి కూడా మా కుటుంబంపై పడకుండా వాటన్నింటినీ నీ నామంలో లయపరచమని తండ్రి, పడుకొనుచుండగా ప్రశాంతమైన నిద్రను దయచేయమని, చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు వాటన్నింటి నుంచి మమ్మల్ని విడిపించి తోడై నడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని పరిశుద్ధుడు నజరేయుడనే యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.